హలో మామ, నమస్తే మామ. మనం కనుమ రోజు అయితే ఫిషింగ్ అయితే వచ్చాము. సో పండగ కాబట్టి మా బావ కొడుకులు కూడా వచ్చారు మామ నాతో తోడు. సో మనం యూజ్ చేసే రాడ్ రీల్ అందరికి తెలిసిందే, తెలియకుంటే నేను చెప్తాను. ఇదైతే ఫైర్ ఫాక్స్ అడ్వాన్స్ రాడ్ మామ, మంచి హెవీ రాడ్. రీల్ నేమ్ వచ్చి ఫైర్ ఫాక్స్ మెగాడోను, ఇది కూడా చాలా బాగుంది మామ. లైన్ వచ్చి short fish thirty two mm line. ఇప్పుడు మనం యూజ్ చేసే ఫ్రాగ్ వచ్చి ఫైర్ ఫాక్స్ బ్లాక్ దుష్మన్ ఫోర్టీన్ గ్రామ్ మామ. ఇది కూడా ఎక్సలెంట్ అయితే ఉన్నది, సూపర్ అటాకింగ్ అయితే ఉన్నది మామ. నేను యూజ్ చేసే ఐటమ్స్ అన్ని మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పైన ఏపీ ఫిషింగ్ స్టోర్ నెంబర్ అయితే ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ పెట్టుకోండి మామ.
మన నెరిపెంట టైంకి ముందు గెంతయ్యా ఫ్రెండ్.
ఇంతకు ముందు ఈ లొకేషన్ లో అయితే చేపలు అయితే పట్టాను మామ. అప్పుడైతే నీరు అయితే ఎక్కువ ఉన్ను, చేపలన్నీ కార్నర్ లో ఉన్ను. ఇప్పుడు నీరు తగ్గిపోవడం దాన్ని లోపలికి వెళ్తే వెళ్ళిపోయినట్టు ఉన్నాయి. అవి లోపలికి వెళ్ళిపోతే మనం వదులుతామా, మనము లోపలికి వెళ్ళి మరీ పట్టేది మా చేపలని. అక్కడ కనిపించే తామరాకుల కింద చాలా చేపలు అయితే ఉన్నాయి మామ, చాలా అటాకింగ్ అయితే చేస్తున్నాయి. కాకపోతే మా కెమెరా మ్యాన్ కొత్తోడు, అందుకే కరెక్ట్ గా వీడియో అయితే తీయలేకపోయాడు. ఇప్పుడు ఆల్రెడీ చేప దొరుకుతుంది, అది బయటకు అయితే తీస్తాను. అదే చేప మీకు కూడా చూపిస్తాను చూడండి.
వద్దాను ఎంతసేపు.
మనకు ఫస్ట్ పోస్ట్ అయితే మంచి చేప అయితే దొరికింది మామ. ఇది ముప్పై కేజీ దాకా ఉంటది కొరమీను. బ్లాక్ కప్ ఇంతకు ముందు అయితే యూజ్ చేసాం మామ, మంచి అటాకింగ్ అయితే ఉన్ను. కానీ ఎలాగా వచ్చినందుకు ఒక చేప అయినా పట్టాలని చెప్పి ఇదైతే యూజ్ చేశాను. ఇప్పుడైతే కొత్త ఫ్రాగ్ అయితే ఓపెనింగ్ అయితే చేస్తాను మామ. ఇదైతే ఫైర్ ఫాక్స్ దుస్మన్ సిక్స్టీన్ గ్రామ్స్ అనమాట, వైట్ అండ్ బ్లాక్. ఈ కప్ప అయితే ఈ రోజే ఓపెనింగ్ చేయడము. అసలు ఈ కప్పతో ఏమైనా చేపలు దొరుకుతాయో దొరకవని మీకు కూడా చూపిస్తాను చూడండి.
వరస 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 కొడతానే ఉన్నా. ఎక్కడ తెచ్చు బ్యాగ్ వరస కొడతానే కానీ
మొన్న
డుబ్బ అంటుంది.
ఈ పెద్ద దుష్మన్ కప్ప వేయగానే చాలా కొరమలు అయితే attack అయితే చేసాయి కానీ ఒక్కడ కూడా సరిగ్గా పట్టుకోవట్లేదు మామ. ఎందుకంటే ఆ పాకు దగ్గర దగ్గర అల్లేసి ఉన్నది. సో అక్కడ నుంచి మరి చేపలు ఏం దొరకవని చెప్పి లొకేషన్ మారిస్తే ఇక్కడైతే ఒక కొరమీన అయితే చనిపోయింది మామ. ఇది ఎవరికైనా దొరికితే పులుసని పెట్టుకేందరు పాపం, ఇది అనవసరంగా చనిపోయింది. నా టైం బ్యాడ్ అవుతుందని నేను అసలు అనుకోలేదు మామ. చూడండి మామ, ఇక్కడ ఫిషింగ్ చేస్తుంటే ఇక్కడ ఉన్న కొరమీన అవతలకైతే వెళ్ళింది. నేను అవతలకి వెళ్ళి వేసాను, అసలు ఏం జరిగిందో మీకు కూడా చూపిస్తాను. ముందేసిన లొకేషన్ లో కొట్టిన మిస్ అయిపోతున్నాయి, ఈ లొకేషన్కి వస్తే ఇవి దొరికినవి కూడా దొరకకుండా అయిపోతున్నాయి మామ. ఏదైనా అదృష్టం ఉండాలి మనకు చేపలు దొరకాలంటే. ఇప్పుడేం జరిగిందో కూడా చూపిస్తాను చూడండి. ఈ రోజు మరి చేపలు చాలని చెప్పి రెండు చేపలు పట్టుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయాను. దాని తర్వాత రోజు అయితే మళ్ళీ ఫిషింగ్ రాడ్ సేమ్ ఫ్రాగ్ అయితే పట్టుకుని ఇదే లొకేషన్ కి అయితే వచ్చాను మామ. ఆ చేపను ఎట్లా పట్టాను చూడండి, ఏం జరిగిందో నెక్స్ట్ చెప్తాను
పతిరా
తీయలేదురా వీడియో,
తీస్తాడు. ఏంటది బాబాయ్? పెద్ద దవడ.
తీసావు తీయలేదు వీడియో. ఫస్ట్
తీసాను తీసాను.
అమ్మ
నుంచి ఇసిరినప్పటి నుంచి
అమ్మ దవడ సీరిపోయింది.
ఆ.
మామ. చూడండి మామ, ఫస్ట్ రోజు అయితే వచ్చాము, ఒక పెద్ద పూమేను చిన్న కొరమేను అయితే దొరికింది. దాని తర్వాత రోజు కూడా వస్తే సేమ్ యాజ్ it అట్లాంటి చేపలు అయితే దొరికాయి. ఇది రెండో రోజు దొరికిన చేపలు మామ, ముప్పై కేజీ దాకా ఉంటది ఇది. ఇప్పుడు బ్యాగ్ నుంచి తీస్తాను చూడండి మామ పూమేను, ఇదైతే కేజీన్నర దాకా ఉంటది. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే రెండు రోజులు ఒకేలాంటి చేపలు అయితే పడ్డాయి ఒకే లొకేషన్ లో. ముందు రోజు పట్టిన చేపలు చూపించలేదు కదా, అవి కూడా చూపిస్తాను చూడండి మామ.
పీండ్రించుకుంటే ఈ రెండే దొరికినాయి. పోన్లేమో నేను దొరికినాయి.
ఈ లేసకు చూడు ఇంకెంత ఉన్నది.
చాలా మంది నేను యూజ్ చేసే ఐటమ్స్ గురించి అడుగుతున్నారు మామ. నేనైతే ఏపీ ఫిషింగ్ స్టోర్ లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సో మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పైన ఏపీ ఫిషింగ్ స్టోర్ నెంబర్ అయితే ఇస్తాను మామ. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఫిషింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్ కి అయితే షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.